హలో ఎవ్రీవన్, చాలా వరకు బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత షోల్డర్స్ జారడం, చంక దగ్గర ముడతలు రావడం, నడుము దగ్గర పైకి లేచినట్టు వస్తుంది కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఇక్కడ నేను వెస్ట్ కోసం seven inches plus one inch extra tucks కోసం యాడ్ చేసి ఎయిట్ ఇంచెస్ కి మార్క్ చేశా. ఈ ఎయిట్ ఇంచెస్ కి సెంటర్ లో ఒక మార్క్ చేసుకోండి టక్స్ కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత టక్స్ లెంత్ కోసం ఫోర్ ఇంచెస్ దగ్గర ఇంకో మార్క్ చేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ కి రెండు వైపులా హాఫ్ హాఫ్ ఇంచ్ కి ఇంకో మార్క్ అనేది చేసుకొని మనం టక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ మనం టక్స్ కోసం మార్క్ చేసుకుంటున్నాం. ఇలా చేసుకున్న తర్వాత నడుము దగ్గర హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇంకో మార్క్ చేసుకొని ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్క్ కి క్రాస్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నెక్ అనేది పట్టుకునేటట్టు రావటం కోసం షోల్డర్ దగ్గర ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పావు ఇంచుకి ఇంకో మార్క్ అనేది చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ చిన్న ఈ ముక్క అనేది మనం కట్ చేసుకుంటే నెక్ అనేది జారకుండా పట్టుకున్నట్టు వస్తుంది. అలాగే నడుము దగ్గర మనం మార్క్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్ కి, ఈ పీస్ ని కూడా క్రాస్ గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తో వస్తుందండి. ఈ చిన్న టిప్స్ కనుక మనం ఫాలో అయ్యామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్ లా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.